కేంద్రంలోని మోదీ ప్రభుత్వం పిల్లల పేరిట ఒక చక్కటి స్కీమ్ ప్రవేశపెట్టింది. దాని పేరే nps vatsalya. ఈ స్కీమ్ ప్రకారం మీరు కనిష్ట మొత్తంలో 1000 రూపాయలు పెట్టుబడి ప్రారంభించవచ్చు. ఈ స్కీమ్ కింద మీరు పెట్టుబడి పెట్టినట్లయితే ఏకంగా 11 కోట్ల రూపాయల భారీ మొత్తం పిల్లల పేరిట జమ చేయవచ్చు. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ nps vatsalya పథకాన్ని Pension Regulatory and Development Authority సంస్థ నిర్వహిస్తుంది. ఈ స్కీమ్ ప్రత్యేకంగా మైనర్ పిల్లల పేరిట డబ్బు ఇన్వెస్ట్ చేసేందుకు రూపొందించారు. పిల్లల పేరిట తల్లిదండ్రులు లేదా వారి సంరక్షకులు డబ్బు ఇన్వెస్ట్ చేయవచ్చు. ఇందులో కనిష్టంగా నెలకు 1000 రూపాయల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. ఇక గరిష్టంగా ఎంతైనా పెట్టుబడి పెట్టవచ్చు, దానికి పరిమితి లేదు. ఈ స్కీమ్ కింద మీరు అప్పుడే పుట్టిన బిడ్డ పేరిట నెలకు 1000 రూపాయల చొప్పున డబ్బులు పెడితే 18 సంవత్సరాల తర్వాత ఆ బిడ్డ పేరిట మీరు జమ చేసిన మొత్తం 2,16,000 డిపాజిట్ అవుతుంది. సంవత్సరానికి 12.86 వడ్డీ కింద జమ చేస్తే వడ్డీ ఆదాయం 6,32,000 జమ అవుతుంది. వడ్డీతో పాటు మీ డిపాజిట్ మొత్తం కలిపితే 8,48,000 మీ సొంతం అవుతాయి. ఈ స్కీమ్ కింద మీరు 20% డబ్బును విత్డ్రా చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. మిగతా 80% డబ్బును అంటే 6,78,000 రూపాయలను యాన్యుటీ స్కీమ్ కింద డిపాజిట్ చేసినట్లయితే రిటైర్మెంట్ నాటికి పెద్ద మొత్తంలో మీకు డబ్బు రిటర్న్ అవుతుంది. ఇక నెలకు 10,000 రూపాయల చొప్పున మీరు ఈ స్కీమ్లో డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే రేట్ ఆఫ్ రిటర్న్ 12.86% వడ్డీగా జమ చేసినట్లయితే పిల్లలకు 60 ఏళ్లు వచ్చే నాటికి 11.05 కోట్ల రూపాయలు అందించే అవకాశం ఉంటుంది. అయితే అత్యవసర సమయాల్లో పిల్లలకు 18 సంవత్సరాలు వచ్చేలోపు మీరు 3 సార్లు డబ్బు వెనక్కు తీసుకునే అవకాశం లభిస్తుంది. ముఖ్యంగా పిల్లల చదువుల కోసం, వైద్య ఖర్చుల కోసం ఈ డబ్బులు మీరు వాడుకునే అవకాశం ఉంటుంది. ఈ స్కీమ్లో పెట్టుబడి పెట్టేవారికి సెక్షన్ 80C కింద 1.5 లక్షల పంట మినహాయింపు సైతం లభిస్తుంది. ఈ స్కీమ్లో సాధారణ పౌరులతో పాటు ప్రవాస భారతీయులు కూడా డబ్బులు ఇన్వెస్ట్ చేసుకునే అవకాశం లభిస్తుంది.